మహానాడులో నా ఎదురుగా ఉన్నారు విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు. నమస్తే అప్పలనాయుడు గారు.
నమస్తే అండి.
అప్పలనాయుడు గారు, ఎలా ఉంది మహానాడు కడపలో?
చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. బాధ్యతలు పెరిగాయి. ఈరోజు మహానాడులో గౌరవ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువనాయకుడు నారా లోకేష్ గారు పార్టీ భవిష్యత్తు కోసం కొన్ని నిర్ణయాలు చెప్పడం జరిగింది. మేము మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా ఉన్న వ్యక్తులుగా మా బాధ్యత బాగా పెరిగాయి. మాకే కాదు, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలకు బాధ్యత కూడా పెరిగాయి. అందుకే ఈరోజు బాధ్యతతో మేము ముందుకెళ్తున్నాం. 83 నుంచి ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ రకంగా పార్టీని స్ట్రాంగ్ చేస్తారో, మరొక 40 ఏళ్ళ పాటు తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా పార్టీ నిర్మాణం కోసం చర్యలు తీసుకున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు అన్ని తీర్మానాలు జరుగుతున్నాయి. ఇంకా 2 రోజులు ఉంది, 2 రోజులు కూడా మంచి కార్యక్రమం జరుగుతుంది.
ఇప్పుడు విజయవాడలోనో రాజమండ్రిలోనో ఒంగోలులోనో మహానాడులు నిర్వహించుకున్న ఫీలింగ్ కడపలో కలిగిందా? ఆ స్థాయిలో కార్యకర్తలు ఉత్సాహంగా వచ్చారా, లేదంటే ఏమన్నా కాస్త లోటుపాట్లు ఉన్నాయా?
నో, ఇంకా రెట్టింపు ఉత్సాహం వచ్చింది, గతం కంటే రెట్టింపు ఉత్సాహం వచ్చింది. ఇక్కడ రాయలసీమలో పౌరుషం ఎక్కువ. తెలుగుదేశం పార్టీ కేడరు రాయలసీమలో ఎప్పుడు కూడా తెలుగుదేశం అండగా ఉన్నవారు, గౌరవం ఇచ్చిన వారు. ఈరోజు అందరూ కూడా రాయలసీమ నుంచి, కోస్తాంధ్ర నుంచి, ఉత్తరాంధ్ర నుంచి చాలామంది వచ్చారు. ఆ రకంగా ఈరోజు అసలు హ్యాపీగా కార్యక్రమం జరిగింది. తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తెలుగుదేశం కేడర్కి మరింత ఉత్సాహం నింపే విధంగా వాళ్ళు మాట్లాడి నిర్ణయాలు కూడా తీసుకున్నారు. దానికి మేము హృదయపూర్వకం వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
రేపు ఏమైనా కీలక నిర్ణయం ఉండబోతోందా?
ఉంటుందండి, సహజంగా ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా
కాదు, లోకేష్ పార్టీ ప్రెసిడెంట్, పార్టీ కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్గానే చేయాలని చెప్పేసి అంటున్నారు కదా.
ఇప్పుడు ఆల్రెడీ ఆయన వర్కింగ్లో ఉన్నాడు. 15-20 సంవత్సరాలు బట్టి పార్టీ కేడర్కి అతి దగ్గరగా, యువగళం పాదయాత్రతో అతి దగ్గరగా అయిపోయి కేడర్ సంక్షేమం కోసం, కేడర్ సంక్షేమం కోసం వారు నిరంతరం దగ్గర ఆయన ఆల్రెడీ కార్యక్రమంలో ఉన్నాడు. ప్రత్యేకంగా చేయవలసింది ఏం లేదు. అయితే అధినాయకుడు ఏ సమయంలో, ఎప్పుడు ఏ సమయంలో ఇవ్వాలో వారు ఇస్తారు ఖచ్చితంగా. అర్హుడైన, ఎందుకంటే నేనేదో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చెప్పడం కాదు, కోటి మంది సభ్యత్వం తెలుగుదేశం పార్టీ కుటుంబం, ప్రతి ఒక్క హృదయాల్లో కూడా ఆయన స్థానం ఉంది ఈరోజు లోకేష్ గారికి. ఒకప్పుడు ఎందుకంటే 20 ఏళ్ళుగా పార్టీకి ఆయన ఇచ్చిన సర్వీసెస్ని కూడా గుర్తుపెట్టుకుని ఈరోజు ఖచ్చితంగా చేస్తారన్నది నమ్మకం ఉంది.
ఈసారి 5 లక్షల మంది కార్యకర్తలతోటి మీటింగ్ అంటున్నారు, సాధ్యమేనా? సక్సెస్ అవుతుందా? ఆ స్థాయిలో వస్తారా?
ఆ స్థాయి కాదు, ఇంక ఎక్కువ వస్తారు. తెలుగుదేశం పార్టీ ఒక పిలిపిస్తే 500 మంది రావాలంటే 1000 మంది వస్తారు, 1,00,000 మంది రావాలంటే 2 లక్షల మంది వస్తారు. రేపు 5 లక్షల మంది అంటే 6-7 లక్షల మంది వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
సో ఈ మహానాడు ఎలాగో రాయలసీమలో జరిగింది కాబట్టి మరి నెక్స్ట్ ఉత్తరాంధ్రకి ఏమైనా మీరు ప్రపోజ్ చేస్తారా, మా దగ్గర పెట్టండి అని?
ఖచ్చితంగా అడిగాము. ఎందుకంటే ఉత్తరాంధ్ర మీద ప్రత్యేక శ్రద్ధ ఉంది, ప్రత్యేక ఆలోచనలు ఉన్నాయి. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది నా పార్లమెంట్ పరిధిలో, విజయనగరం పార్లమెంట్ పరిధిలో. ఉత్తరాంధ్ర మరి ఒక హైప్ వస్తుంది.
అలాగే IT hub కూడా పెట్టారు. ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్ కూడా మొన్న నిర్మాణం, అదే పునర్నిర్మాణం కోసం వారు చేసిన నిధులు కానీ ఇవన్నీ కూడా అక్కడ కూడా కేడర్ కానీ ప్రజలు కూడా ఆశిస్తున్నారు. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, పోలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వచ్చే మహానాడు విజయనగరంలో పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
నాతో పాటు మహానాడులో అనంతపురం ఎంపీ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. నమస్తే లక్ష్మీనారాయణ గారు, ఎలా ఉంది kadapa mahanadu?
నమస్తే అండి. అంటే బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా కడప గడ్డ మీద ఈరోజు ఒక మహానాడు వేదికగా ఈరోజు కార్యకర్తలందరూ కూడా దాదాపుగా ప్రతి ప్రాంతం నుంచి తరలి వచ్చి ఈరోజు ఎంతో సంతోషాన్ని వెలిబుచ్చుతున్నారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమ దిశగా ఈరోజు రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, అదేవిధంగా యువతకి ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా నారా లోకేష్ గారు చేస్తున్న ప్రయత్నాన్ని కూడా అభినందిస్తూ ఈరోజు మహానాడులో పెద్ద ఎత్తున అందరూ కార్యకర్తలు తరలిరావడం జరుగుతూ ఉంది. రేపు ఇంకా పెద్ద ఎత్తున ఎల్లుండి ఇంకా దాదాపు 5 లక్షల నుంచి 7 లక్షల దాకా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కార్యకర్తలు చాలా సందడి సందడి చేస్తూ ఇక్కడ చాలా సంతోషం వెలిపించుతూ చాలా ఆనందంగా ఈరోజు కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు.
సో కడపలో ఏర్పాటు చేయడం అంటే సాహసం అంటున్నారు. ఈ సాహసాన్ని ఎలా ఫేస్ చేయబోతున్నారు రేపు ఎల్లుండి?
సాహసం ఏం కాదండి, ఇప్పుడు కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీకి ఈరోజు జయజయలు పలికారు. ఎన్డీఏ ప్రభుత్వానికి ఈరోజు మద్దతు పలికి దాదాపుగా వారు వన్ సైడ్ లాగా ఈరోజు చూస్తున్నాం. ఈరోజు 175 నియోజకవర్గాల్లో 164 నియోజకవర్గాలు కూడా ఎన్డీఏలో ఈరోజు మా భాగస్వామ్యం కాబట్టి దాదాపుగా వారు వన్ సైడ్ లాగా జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున తరలి వస్తారు. ఇంకా ఎల్లుండికి ఇంకా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది. కార్యకర్తలు తెలుగువారు ఎక్కడున్నా సరే ఈరోజు తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి ఈ మహానాడు కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పేసి ఉత్సాహంగా అందరూ వస్తున్నారండి.
మరి లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తున్నారా రేపు?
అవును, పార్టీలో మాట్లాడుతున్నారండి. పార్టీలో మాట్లాడుతారు, డిసైడ్ చేస్తారండి.
ముందుగా చెప్పొచ్చు కదా మీరు.
లేదండి, పార్టీలో మాట్లాడుతున్నారండి. ఎందుకంటే ఇవాళ కొన్ని మేము సంక్షేమ పథకాల గురించి భవిష్యత్తులో ఏ విధంగా తీర్మానం చేసుకోవాలి, ఏ విధంగా నడపాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక తీర్మానాలు చేసుకుంటాము. 5 తీర్మానాలు అయిపోయినాయి, రేపు ఇంకో తీర్మానం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మిగతా విషయాలు మాట్లాడతారు.
మహానాడులో పార్థసారథి గారు ఉన్నారు, మంత్రి గారు. పార్థసారథి గారు నమస్తే అండి. కడపలో మొదటిసారిగా మహానాడు జరుగుతుంది కదా, ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బాగుంది, బ్రహ్మాండంగా. నాకు తెలిసి మొట్టమొదటి మహానాడు అటెండ్ అవుతుంది కానీ బట్ అందరు చెప్తూ ఏంటంటే ఇతర ప్రాంతాల కంటే కూడా మెరుగ్గానే జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అంటున్నారు. ప్రజల్లో, కడప ప్రజల్లో, అదేవిధంగా రాయలసీమ ప్రజల్లో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఉత్సాహంగా పాలు పంచుకొని ఈ మహానాడు మొట్టమొదటి రోజు కూడా కేవలం అటెండెన్సే కాదు, ఎంతమంది వచ్చారనేది కాదు, అర్థవంతమైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. కార్యకర్తకి మేలు జరిగే విధంగా, పార్టీకి మేలు జరిగే విధంగా, పార్టీ కార్యకర్తల ద్వారా, పార్టీ ద్వారా, ప్రభుత్వం ద్వారా ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాల గురించి కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి.
కడప జిల్లాలో జరిగే ఈ మహానాడు ఒక అద్భుతమైనటువంటి రాజకీయ ప్రక్రియ కింద రూపాంతరం చెందుతుంది. చరిత్రలో ఎప్పుడూ లేనటువంటిది. 1983 తర్వాత అనేక మహానాడులు జరిగాయి. అంతకన్నా ఎక్కువగా జన సమీకరణ, డెలిగేట్లు ఇంతమంది కలిసి వచ్చేటువంటి మహానాడు చాలా గొప్పగా ఉంటుంది. ఇవాళ రేపు జరిగేటువంటి తీర్మానాలు, చర్చలు కూడా ఈ రాష్ట్ర ప్రగతికి, సంక్షేమానికి, దేశాభివృద్ధికి పనికొచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడానికి ప్రభుత్వం, పార్టీ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏ ఆలోచనతో అయితే ఈ యొక్క తెలుగుదేశం పార్టీని స్థాపించారో, ఈనాడు జరిగేటువంటి మహానాడు కూడా అంతే విధంగా భవిష్యత్ తరాలకు ఒక మార్గదర్శకాన్ని నిర్దేశించేటువంటి ఆలోచనతో మహానాడు ప్రారంభమవుతూ ఉంది.
సార్, ఈ మహానాడులో లోకేష్కి ఒక కీలకమైన పదవి ఇవ్వబోతున్నారు అంటున్నారు, వాస్తవేనా? మీకు ఏమైనా సమాచారం ఉందా?
కీలకం నాకు సమాచారం లేదు, కానీ కీలకం అనే దానికన్నా ఇంకా ఎక్కువ పదవిస్తే రాబోయేటువంటి యువతరానికి ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వడానికి లోకేష్ గారు కలిసి పనిచేయడానికి బాగుంటుంది.
వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తున్నారా?
అది అక్కడ చెప్పాలా.
పత్తిపాడు నియోజకవర్గం నుంచి వేలాది మంది తరలి రావడం జరిగింది. అదేవిధంగా బద్దివేలు నియోజకవర్గానికి కూడా నన్ను ఇన్ఛార్జిగా నియమించడంతో ఇక్కడ విజయమ్మ గారు, తర్వాత రితీష్ రెడ్డి, తర్వాత అదేవిధంగా రోషను, మిగతా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున మొబిలైజేషన్ ప్లాన్ చేసుకున్నారు. మొదట 15,000 అనుకున్నాము. అయితే క్యాడర్ నుంచి వచ్చినటువంటి ఒత్తిడి వల్ల మళ్ళీ ఇప్పుడు 25,000కు పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కావాల్సినటువంటి వసతి ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు 200, ప్రైవేట్ బస్సులు 120, టెంపోలు, తర్వాత ప్రైవేట్ కార్లు అన్నీ కూడా అరేంజ్ చేయడం అనేటువంటి జరిగింది. ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ మహానాడు కార్యక్రమంలో, ఎందుకంటే మరి 5 సంవత్సరాల వైసీపీ పాలనని అంతమొందించి ఒక పౌరుషంతో, ఒక ఆసక్తితో ఈ మహానాడుకు తరలి వస్తున్నటువంటి అశేష జనవాళికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకున్నాం.